హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా princes cut blouse cutting అదేవిధంగా స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఖచ్చితంగా వన్ మీటర్ లైనింగ్ అయితే ఉండాలండి ప్రిన్సెస్ కట్కి. ఒరిజినల్ క్లాత్ ఎలాగో ఎక్కువే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇప్పుడైతే నేను సగానికి ఫోల్డ్ చేసేసాను. నేనైతే లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఫోర్ ఫోల్డింగ్ చేశానండి. ఎందుకంటే మన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కదా, అందుకని డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఫోర్ లేయర్స్ వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి కింద, ఎందుకంటే మనకి ప పైపింగ్ వేసుకోవాలనుకున్నా తిప్పేయాలనుకున్నా కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్ నుంచి పావు ఇంచ్ వరకు చాలు. అయితే నేను హ్యాండ్ హైట్ వచ్చేసి ఐదున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. స్ట్రైట్గా మార్జిన్ వేశాను. పైన ఎప్పుడు కూడా పావు ఇంచు తీసుకుంటానండి, కింద మాత్రమే నేను ఒక హాఫ్ ఇంచు తీసుకుంటాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి తొమ్మిదిన్నర వచ్చిందండి. అంటే తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం మూడున్నర, ఖచ్చితంగా మూడున్నర పెట్టాలండి. మూడున్నర పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మూడున్నర ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ మూడున్నర ఉందో లేదో. సో ఇలాగా క్రాస్గా తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూ చూసుకుని దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తొమ్మిదో నెంబర్ కదా, రెండు ఇంచులు తీసుకోవాలి. మనకి షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు సరిపోతుంది. ఇలాగ కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు తీసేసుకోండి. ఇలాగా ఇలా తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసేసుకోండి. అంతే, చాలా సింపుల్. తర్వాత ఈ ప్లస్ గుర్తు దగ్గర ఏ సైజు వాళ్ళకైనా ఒక హాఫ్ ఇంచ్ తీసుకుని కిందకి ఇలా డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వన్ ఇంచు ముందు నుంచి డౌన్ చేసేసుకోవాలి. అంతే, చాలా ఈజీ అండి. మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ వచ్చేసి సైడ్కి మనకి ఎగస్ట్రా ఒక రెండు ఇంచుల వరకు అయితే క్లాత్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనకి ఖర్చులకి లేదు. ఇప్పుడు షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోతు అయితే తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు సైడ్కి టూ ఇంచెస్ వరకు మనకి క్లాత్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి. అయితే నేను చెప్పాను కదా సైడ్కి జాయింట్లు పడతాయని, కాబట్టి టూ ఇంచెస్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఇలాగా ఇలా మొత్తం కూడాని ఇలా చూడండి. ఇలాగా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర కదా, తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్ వేయండి.
ఇక్కడ ఒక రెండు ఇంచులు ఎగస్ట్రా సరిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. Front open princess cut without shape belt అనమాట. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపు వేసేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా ఎల్ ఎల్ షేప్ వచ్చేసింది కదా, ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకుంటున్నాను. అయితే నేను ఇది వచ్చేసి princess cut without shape belt కాబట్టి మా ఏరియా ప్రకారం త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటానండి. వన్ అవర్లో కుట్టేయచ్చు బ్లౌజ్ అనేది, అంటే కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడాని. సో నేను చెప్పిన టిప్స్తో కొనుక్కొని మీరు కుట్టారంటే మాత్రం కట్ చేసి ఖచ్చితంగా మీరు కూడా మంచి ఫేమస్ అవుతారండి మీ ఏరియాలో. సో ఇక్కడ వచ్చేసి నాకు డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు, తొమ్మిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే పదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. హైట్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ నుంచి పావు ఇంచు, పావు ఇంచు సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. కాజాపట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఫస్ట్ అయితే నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇక డీప్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుంటే మీకు ఖచ్చితంగా మీకు నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. కింద ఎంతైతే పదిన్నరకి మార్కింగ్ వేసామో పైన కూడా అంతే వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి రెండున్నర మార్కింగ్ నెక్ దగ్గర, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద వచ్చేసి మూడున్నర తీసుకుంటున్నాను. లీఫ్ మోడల్ ఇస్తున్నాను. వీలైతే ఫిట్టింగ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే క్రాస్కి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు ఉండాలండి. ఇప్పుడు నేను రెండున్నర తీసుకున్నాను కదా, ఇలాగా లీఫ్ షేప్ అన్నమాట. ఇలాగ ఇలా వచ్చేసి ఇలాగాని ఇవ్వచ్చు, లేదంటే మళ్ళీ కింద లీఫ్ లాగా ఇవ్వచ్చు. సో ఇప్పుడు షోల్డర్ చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. మొత్తానికి నాకు తెలిసి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు వస్తుంది. చంక డౌన్ ఆరున్నర తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఫుల్ షోల్డర్ ఖచ్చితంగా ఆరు ఇంచులు వచ్చింది, చంక డౌన్ ఆరున్నర ఇంచులు. ఇక్కడ కూడా అంతే. ఈ మెథడ్లో బ్లౌజ్ చేసి బ్లౌజ్ కట్ చేసి కుడితే మాత్రం మీకు ఒక గంటలో మూడు వందల యాభై రూపాయలు సంపాదించవచ్చండి, అంత ఈజీ. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేయండి. ఇలాగా మన కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తీసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే కరువు తీస్తున్నానో అలాగా ఇలా నీట్గా. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. గీత కింద నుంచి కొలుచుకోవాలి.
గీత కింద నుంచి ఎంత ఉందో కొలుచుకుంటే మనకి తొమ్మిదిన్నర అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. తర్వాత వచ్చేసి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. చూడండి, నాకు వచ్చేసి ముప్పై నాలుగు అంటే ఎనిమిదిన్నర, దానికి డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. చూడండి, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. సో తర్వాత వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ యాజ్ టీజ్గా మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా ఇలా నీట్గా నీట్గా మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి, పక్కన కూడా టక్ ఇచ్చేసేయండి. సో కిందకు ఒక మార్కింగ్ వేసేద్దాం. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండకూడదు, ఆపోజిట్లో ఉండాలి. కోరాస్ అనేవి మన వైపు ఉండాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా మొత్తం కూడా చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా వీళ్ళ సహాయంతో ఎల్ షేప్ దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. మనకి రౌండ్ అనేది తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. హాఫ్ ఇంచు లోతు, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. హుక్స్ పెట్టేసుకోండి. హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేస్తే మీకు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, అంటే మరీ దగ్గర కుట్టు నుంచి కాదు, కొంచెం పక్క నుంచి రావాలన్నమాట. ఎందుకంటే మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, అందుకని భుజాలు జారకుండా ఉంటాయి. అప్పుడు మనకి ఏం చేయాలంటే కొంచెం పక్క నుంచి వెళ్ళాలన్నమాట. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఈ పక్క నుంచి వెళ్ళి పట్టుకుని ఇలా చూసుకుంటే మనకి ఎంత వచ్చిందంటే ఏడు పావు దాకా వచ్చింది. ఏడు పావుకు ఒక మార్కింగ్ వేసేసుకోండి.
ఏడు పావుకి ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలా స్ట్రేట్గా. ఇక్కడ కూడా లీఫ్ షేప్ ఇచ్చేసేయండి, లేకపోతే రౌండ్ ఇచ్చినా పర్లేదు, ఏది ఇచ్చినా పర్లేదు. నేను లీఫ్ షేప్ ఇస్తున్నాను ఎందుకంటే వెనకాల కూడా అలాగ ఇచ్చాను కదా చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇది వచ్చేసి మనకి ఫార్టీ ప్లస్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే ఇక్కడ నుంచి పాతొక్క నాలుగు ఒక మార్కింగ్ వేస్తున్నాను. అక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి ఖర్చు వదిలేగా ఇక్కడ రెండు ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి డాట్ల కోసం. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒక పదకొండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఈ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. కింద నేను పావు తక్కువ నాలుగు తీసుకున్నాను కదా, నాలుగు పావు తీసుకోవాలి ఇక్కడ. అప్పుడు మనకి షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. కింద వచ్చేసి నేను పావు తక్కువ నాలుగు, పైన వచ్చేసి నాలుగు పావు అలా తీసుకోవాలండి. ఇలాగా షేప్ ఇచ్చేసాను, ఇలాగ ఇచ్చేసి ఇలా ఇచ్చేసి సరిపోతుంది. కటింగ్ చేసేటప్పుడు మాత్రం ప్రిన్సెస్ కట్ కట్ చేయకండి, కుట్టేటప్పుడు కట్ చేద్దాము. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. కావాలనుకుంటే మీరు ఇక్కడ ఒక డాట్ కూడా ఇచ్చుకోవచ్చు, ఇక్కడ షేప్ ఇవ్వచ్చు, ఎలాగ ఇచ్చినా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు కింద కొంచెం ఇక్కడ కింద కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి డాట్ల దగ్గర ఖర్చు, ఎందుకంటే పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. చెస్ట్ ఉంటుంది కదా అక్కడ, అందుకని బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ అంటే ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక మార్కింగు. ఇక్కడ వీలర్ సహాయంతో ఇలాగా నీట్గా షేప్ ఇచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇలాగా షేప్ ఇచ్చేసి ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాము. ఇలా తీసేసుకోండి. తీసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ని పెట్టేసేయండి.
తర్వాత వచ్చేసి ఇక్కడ స్ట్రైట్ కటింగ్ వస్తుందని ప్రిన్సెస్ కట్ ఎప్పుడు కూడా క్రాస్ కటింగ్ రాదు. సో ఇలా స్ట్రైట్గా పెట్టేసేయండి. హ్యాండ్ కూడా పక్కన పెట్టేసేయండి. ఇక్కడ వస్తే ఇక్కడ ఇక్కడ వచ్చేస్తున్నాయి, ఇక్కడ తీసేసుకుందాము. ఇప్పుడు ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే ఒక గంటలో అయిపోతుందండి కటింగు స్టిచ్చింగు. అదేవిధంగా మనం త్రీ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేయొచ్చు అనమాట. ఫిట్టింగ్ బాగా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. వీలైతే నేను చూపిస్తాను స్టిచ్చింగ్ కూడా. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో. కొంచెం ఒక పావించి ఎగస్ట్రా పెట్టుకుని మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఫిట్టింగ్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఫస్ట్ అయితే లీఫ్ మోడల్ కాబట్టి నేను పైపింగ్ వేసానండి, ఆల్రెడీ వీడియోలో చెప్పాను. హ్యాండ్ కూడా వేసాను. ఇప్పుడు మొత్తం కూడా ఫిట్టింగ్ ఎలా వస్తుందో చూపిస్తాను. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైజ్ జాయిన్ చేయాలండి. హ్యాండ్ లూజ్ దగ్గర, ఆర్మ్ లూజ్ దగ్గర, నడుము లూజ్ దగ్గర ప్రతి చోట ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు తొమ్మిదిన్నర కరెక్ట్గా వచ్చేసింది, తొమ్మిదిన్నర. చూడండి ఈ ఖర్చులన్నీ కూడా పైకి పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే నేను ఇది ప్రిన్సెస్ కట్కి మనకి కింద చూడండి కరెక్ట్గా నడుము లూజ్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా స్ట్రైట్గా వచ్చేయాలి. చూడండి ఫిట్టింగ్ ఎలా వస్తుందో. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్చు, తర్వాత ఇంకొక స్టిచ్చు, తర్వాత సైడ్కి ఇంకొక స్టిచ్చు, ఇలా సైడ్కి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ రెండోది కూడా అంతే. ఆల్రెడీ వన్ సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, రెండో సైడ్కు అలాగే కుట్టేసేయండి ఇలాగా. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు ఇలాగా. తర్వాత స్ట్రైట్గా ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, మళ్ళీ ఇటు కూడా తిప్పేసుకోండి. తిప్పేసుకుని ఇంకో కుట్టు వేయండి. మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి ఇంకో కుట్టు వేసేసేయండి.
ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా చూసారు ఇప్పుడు ఎంత బాగా వచ్చేస్తుందో ఫినిషింగ్ అంతా కూడా. ఇంకోండి, అయితే వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారండి. వీళ్ళకి ఏంటంటే అక్కడక్కడ చెమికీలు వచ్చినాయి కదా, దీనివల్ల ఏంటంటే మనకి థ్రెడ్స్ రాదేమో అనుకుంటారు. కానీ నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది కదా, ఇక్కడ ఏం చేయాలంటే ఇలాగా బుటాస్ వచ్చిన చోట కాకుండా పక్క నుంచి స్టిచ్ వేసుకోవాలన్నమాట. అప్పుడు ప్లెయిన్ క్లాత్ అనేది మనకు దొరుకుతుంది. ఈ బుటాస్ తీసేసేయండి. బుటాస్ ఉన్నాయంటే మనకి తిరగదు క్లాత్ అనేది, మెత్తగా ఉంటేనే తిరుగుతుంది. సో ఇదంతా కూడా ఇలాగా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇలాగే బుటాస్ తీసేసుకుని ఇలా బుటాస్ తీసేసుకుని కట్ కట్ చేసుకుని ఎన్ని పీసెస్ కంటే అన్ని పీసెస్, ఫోర్ పీసెస్ అనుకుంటున్నాను నేనైతేని. అటు రెండు ఇటు రెండు, ఇలా మొత్తం కూడా ఫోర్ పీసెస్. ఫోర్ పీసెస్ కూడా నీట్గా ఇలా కట్ చేసుకుని జాయింట్ చేసేయండి. స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్ ఇచ్చేయాలి. ఇది కూడా అంతే, ఇలాగే అటు ఇటు ఇలాగా చూడండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి అటు ఇటు. ఇదంతా ప్లెయిన్ క్లాత్ కింద తయారైపోయింది. ఇప్పుడు డోరీస్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని పాదం ఇంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా డబల్ ఉన్న చోట కొంచెం ఓపెన్ చేసుకుని పాదం ఇంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే ఖచ్చితంగా కట్ చేసి కుడితే మూడు వందల యాభై రూపాయలు వస్తాయండి గంటకి. ఎందుకంటే పైపింగ్ వేసాము, ప్రిన్సెస్ కట్, అదేవిధంగా మంచి ఫినిషింగ్ ఇచ్చాము, థ్రెడ్స్ కూడా పెడుతున్నాం కాబట్టి త్రీ ఫిఫ్టీ వరకు తీసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు దీన్ని తిప్పేద్దాము. మన దగ్గర లూప్ టర్నర్ ఉంది కదా, దాంతో తిప్పేసుకుంటే సరిపోతుంది. లోపల పెట్టేసుకుని దానికి ఫిక్స్ చేసుకోండి. అది అక్కడ మనకి లాక్ ఉంటుంది, ఆ లాక్ పెట్టేసుకుని ఇలా లాగేసుకుంటే మనకి థ్రెడ్ అనేది వచ్చేస్తుంది. సో ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత మనకి హ్యాంగింగ్స్ అనేవి రెడీ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.